అందరికీ శరణార్థులు, నేను మీ శ్రీవల్లి. లోటస్ అగ్రో ఫార్మింగ్ సమర్పించు బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. లోటస్ అగ్రో ఫార్మింగ్ మీ చిన్న పెట్టుబడికి కోట్లు కురిపిస్తుంది. ముందుగా తలకాయ వార్తలు చూద్దాం, ఇంకా వార్తలకు పోదాం. ముఖ్యమంత్రి పేరు మర్చిపోతుర్రు, సొంత పార్టీ వాళ్ళు కూడా గిట్నే చేస్తాండ్రు. నీళ్లు లేక రైతుల గోస, సర్కారు పట్టించుకుంటలేదట. మందు తాగుతున్న మహిళల లోకం ఉండాలనే కావచ్చు అన్నింటిలో సగం. పోరగాండ్లకు బ్యాగుల మోత ఇక మీద నుంచి ఉండదట ఈ బాధ. సింగర్ కల్పన నిమ్మలమే లేదట ఏ కారణం. ఇప్పుడు మనకు ఏ సంబంధం లేకున్నా కూడా మనం మంచిగా గాంధీ తాతను గుర్తుపడతాం. రాజ్యాంగం ఎవరు రాసిరంటే ఏంటనే అంబేద్కర్ పేరు చెప్తాం అన్నట్టు. ఇక ఇప్పుడు వాళ్ళు మన మధ్య లేకపోయినా వాళ్ళ పేర్లు ఎప్పటికీ మనకు గుర్తుంటూనే ఉంటాయి, ఎందుకంటే వాళ్ళు చేసిన పనులు గసంటి అన్నట్టు. మరి ఈయన పేరు ఎందుకు మర్చిపోతాను అన్నట్టు.
కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి రేవంత్ రెడ్డి గారు 14 నెలలు దాటిపోతున్నది. అయినా కూడా ఇంకెవరికి పేరే గుర్తుంటలేదు. మొన్న అల్లు అర్జును అటెంకశీరి, తెలుగు మహాసభలల్లా ఓ యాంకరు అటెంకశీరి, Congress party working president Jaggareddy అట్లనే. ఇగో ఇప్పుడు మంత్రి పొన్నం ప్రభాకర్ సారేమో ముఖ్యమంత్రి కేసీఆర్ అంటున్నాడు.
ఇదే నియోజకవర్గంలో నేను, శ్రీధర్ బాబు గారు, దామోదర్ రాజనరసింహ స్థానిక మంత్రులం. ఇదే నియోజకవర్గంలో కేసీఆర్ గౌరవ ముఖ్యమంత్రి, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు కూడా ఉన్నారు.
అలా పార్టీ వైరా ఎమ్మెల్యే రామ్దాస్ సారేమో ముఖ్యమంత్రి శ్రీనివాస్ రెడ్డి అంటున్నాడు, తర్వాత తుమ్మల నాగేశ్వరరావు అని చెప్పేసి తడబడుతున్నాడు.
శ్రీనివాస్ రెడ్డి గారి దగ్గర, ఈనాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీనివాస్ రెడ్డి మన తుమ్మల నాగేశ్వరరావు గారి దగ్గర, సారీ రేవంత్ రెడ్డి గారి దగ్గర.
ఇగో ఇప్పుడు ఇండియా టుడేలో ఓ యాంకర్ కూడా పేరు గుర్తు రాకపోతే రెడ్డి సార్ రెడ్డి సార్ అనవచ్చే. మొన్ననే మంత్రి జూపల్లి గారేమో కేటీఆర్ గారిని ముఖ్యమంత్రి చేసే. టీవీ యాంకర్లు బయటోళ్ళు మర్చిపోతే ఇది ప్రతిపక్షాల కుట్ర అంటిరి. మరి సొంత పార్టీ వాళ్ళే మర్చిపోతురుగా సారు, ఇప్పుడు ఎవరి కుట్ర అంటారు?
ఈ 1 ఇయర్ల రాష్ట్ర ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు, ఇంతకుముందు ఏమన్నా సారీ రేవంత్ రెడ్డి గారు.
ఇక ప్రతిపక్షాలేమో పేరు గుర్తు పెట్టుకునే అంతగా పెద్ద పని ఏం చేసిండని ముఖ్యమంత్రి గారి పేరు గుర్తుకుంటది అని చెప్పేసి కారెడ్డాలు ఆడబట్టే. మరి వీళ్ళు కావాలనే మర్చిపోతున్నారా లేకపోతే టెన్షన్లో యాది కొత్త లేదో తెలియదు కానీ ఎప్పుడు ముఖ్యమంత్రి పేరు మర్చిపోయినా కూడా బాగా ట్రోల్ అవుతున్నారు.
నెలకు 6,500 కోట్ల రూపాయలు ఈనాటి ప్రభుత్వం ముఖ్యమంత్రి కేటీఆర్ గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.
దినం ఏదో ముచ్చట మీద వార్తలలో వస్తూనే ఉండే, దినం ఏదో ముచ్చట మీద టీవీలలో అవుపడుతూనే ఉండే, జనాల మధ్యలోకి వచ్చి బహిరంగ సభలో మైక్ అందుకొని మాట్లాడుతూనే ఉండే. అయినా ముఖ్యమంత్రి గారి పేరు ఎందుకు మర్చిపోతుర్రు అన్నట్టు దినం 18 గంటల పనిచేస్తున్న ముఖ్యమంత్రి పరిస్థితి గిట్లుంది పోన్రి.
ఎద్దేడ్చిన వ్యవసాయం బాగుపడది, రైతు ఏడ్చిన రాజ్యం బాగుపడదు అని అంటారు. మూడు పూటల మనం తిండి తినాలంటే రైతు పంట పండించాలి కదా. పంట పండితేనేమో సరైన రేటు ఉండదు. అప్పో సప్పో తెచ్చి పంట పండిస్తే సరైన నీళ్లు ఉండయి. ఇగో రైతాంగం అంతా నీళ్లు రాక ఎంత గోసపడుతుర్రో దొరికేనా చూడుర్రో పారి.
రైట్, పబ్లిక్ అంతా వరిపోసలం పట్టుకొని కామ్రేడ్లతోని సూర్యాపేట నుంచి దంతాలపల్లి పోయే రోడ్డు మీద ఆత్మకూరు నంద్యాల వారి గూడెం వద్ద కూర్చున్నారు. ఎందుకంటారా? గీ అన్ననే అడిగి తెలుసుకుందాం. చెప్పు కామ్రేడ్.
గత 9 సంవత్సరాల నుంచి కూడా ఎస్ఆర్ఎస్పి రెండో దశకు సంబంధించిన నీళ్లు చివరి భూముల దాకా వస్తూ ఉన్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకుని రైతాంగం పెద్ద ఎత్తున వరి సాగు చేయడం జరిగింది. కానీ ఈ సంవత్సరం ఎస్ఆర్ఎస్పి నీళ్లను ఇవ్వకుండా అనేక ఇబ్బందులు పెట్టడం జరుగుతూ ఉన్నది. చివరి భూములకు నీళ్లు అందటం లేదు. ప్రతి ఊర్లో వందల ఎకరాలతోటి ఇలా మండలంలో ఒక్కొక్క మండలంలో దాదాపు 5-6 మండలాలకు సంబంధించినటువంటి దాంట్లో 20-30 వేల ఎకరాల భూమి ఇలా రైతాంగం నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇంతవరకు దున్నపోతు మీద నీరు వర్షం కురిసినట్టే ఉంది తప్ప మరొకటి లేదు. ఈ ప్రభుత్వానికి కళ్ళుంటే చెవులుంటే కనీసం మనుషులైతే ఒక్కసారి పొలాలకు వచ్చి రైతులు ఏ రకంగా నష్టపోతున్నారో పరిశీలించాల్సిన అవసరం ఉన్నది. రైతు పండించి పంట అందిస్తేనే తప్ప ఇలా 4 ఏళ్ళు నోట్లోకి పోయినటువంటి పరిస్థితుల్లో రైతాంగం ఉంటే అనేక ఇబ్బందులు పడి కష్టాలు పడి ఎండకెండి వానకు తడిసి పంటలు పండిస్తుంటే అట్లాంటి రైతు పంటలు మొత్తం ఎండిపోతా ఉంటే మీరు ఎక్కడ ఉండి ఏం చేస్తున్నారు? గాడి పనులు తవ్వుతా అనుకున్నారా? ఏమి పెట్టుకున్నారా నేను అడుగుతా ఉన్నా.
రైతు మంచిగుంటేనే ఊరు మంచిగుంటది, అట్ట ఇంకా దేశం మంచిగుంటది. ఎందుకంటే మన కడుపులకు నాలుగు మెతుకులు పోవాలంటే రైతే దానికి ఆధారం, రైతే బతుకు తెరువు మనకు. కాబట్టి గసుంటి రైతుని ఇబ్బంది పెడుతున్నాయి గీ ప్రభుత్వాలు అంటున్నాడు. ముచ్చటేందంటే ఎస్ఆర్ఎస్పి కాలువ ద్వారా గత 9 ఏళ్లుగా నీళ్లు వచ్చినాయట, ఇప్పుడు నీళ్లు వత్తలేవాట. అగో చివరి పంటలన్నీ ఎండిపోతున్నాయట. జిల్లాల 5-6 మండలాల పరిస్థితి ఇట్టే ఉందట. మండలానికి ఏం తక్కువ 5-6 వేల ఎకరాలు ఇప్పటికే ఎండిపోయిందట. అగో ఈ ఎస్ఆర్ఎస్పి వాళ్ళు ఎందుకు చూస్తలేరు, ఎందుకు ఈ రైతుల కూడా ఇంటలేరు అని చెప్పేసి ఇట్లా రోడ్డు మీద కూర్చున్నారు.
మీ ఎస్ఆర్ఎస్పీ అధికారులు ఎమ్మటే వచ్చి గ్రామీణ స్థాయిలో పొలాలను పరిశీలించి చివరి భూముల వరకు అవసరమైతే పోలీసు వాళ్ళని పెట్టైనా చివరి భూములకు నీళ్ళు అందించినట్టు చూడాల్సిన బాధ్యత అధికారులకు ఉంది. కానీ ఎందుకు రావట్లేదని నేను అడుగుతా ఉన్నా. ఎస్ఆర్ఎస్పీ అధికారులు ఎందుకు పొలాల దగ్గర రావట్లేరు? ఎంఆర్ఓ ఎందుకు రావట్లేడు? పోలీసు వాళ్ళు మొత్తం ఎందుకు వచ్చి నీళ్ళ చివరి భూములు పోనిస్తారని నేను అడుగుతా ఉన్నా. అందువల్ల ప్రభుత్వాన్ని చిత్తశుద్ధి ఉంది. ఇప్పటికే దరఖాస్తులు ఇచ్చినాం, నిన్న మొన్న కలెక్టరేట్ కాడ ధర్నా చేసినాం. అయినా ఇంతవరకు కూడా అధికారులు గ్రామాలకు రానటువంటి పరిస్థితి ఉంది. అందుకే ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం, ఇప్పటికైనా వెంటనే ఎస్ఆర్ఎస్పీ అధికారులు వచ్చి చివరి భూముల దాకా నీళ్ళు అందించి, ఇప్పటికే ఎండిపోయిన కాడికి ఎండిపోయినాయి, ఇంకా ఎండిపోయే పరిస్థితులు ఉన్నాయి. ఒక 10-15 రోజులు కనుక నీళ్ళు ఇస్తే పంటలు బయటపడే పరిస్థితి ఉన్నది. అందువల్ల వెంటనే నీళ్లు చివరి భూముల దాకా ప్రతి ఎకరానికి నీళ్లు అందించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఎందుకు మీ బాధ్యతను మీరు స్వీకరిస్తలేని అడుగుతా ఉన్నా.
ఇప్పటికైనా నన్ను నీళ్ళు ఇస్తే ఇంకో 10-15 రోజుల వరిని కోసుడు ఉంటది. ఆ తర్వాత ఏమన్నా ఉంటే చూడొచ్చు. కానీ పంట ముమ్మిరి మీదకి వచ్చినాక గిట్లా నీళ్ళు ఇవ్వకపోవడం ఏంది, ఆ రైతుల్ని ఇట్లా ఇబ్బంది పెట్టుడు ఏంది అని చెప్పేసి మనోళ్ళ మాట. వాజీవే మరి. ఒక్క సూర్యాపేటలో ఉన్న రైతన్నల పరిస్థితే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రైతన్నల పరిస్థితి అంత ఇంతే. రోజుకో దిక్కు రోడ్డు మీదకి ఎక్కి కూర్చుంటున్నారు మాకు నీళ్లు లేవని చెప్పేసి.
ఎస్ఆర్ఎస్పి అధికారులకు ఏమైనా కనీసం విజ్ఞత ఉంటే కనుక వెంటనే భూముల మీదకి రావాలి, ఫీల్డ్ మీదకి రావాలి, చివరి భూములకు నీళ్లు అందించినట్టు చేయాలని చెప్పేసి తెలంగాణ రైతు సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికే చాలా నష్టం జరిగింది. ఒక్కొక్క మండలంలో 5-6 వేల ఎకరాలకు పైన ఎండిపోయినట్టు పరిస్థితి. 5 మండలాలు 6 మండలాలకు సంబంధించినటువంటి సమస్య ఇది. ఎండిపోయిన పొలాలకు నష్టపరిహారం ఇవ్వాలి, కనీసం 25-30 వేలకు తక్కువ లేకుండా వాళ్ళకి ఇవ్వాలి. పైగా ఇప్పుడు కనుక ఈ నీళ్ళు ఇట్నే రాకుండా పోతే ఇంకొక 5-6 వేల ఎకరాలకు పైన ఎండిపోయే పరిస్థితి ఉంది ప్రతి మండలంలో. కాబట్టి ఏంటంటే ఇప్పటికైనా వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే, రైతాంగాన్ని ఆదుకోవాలనే ఒక కోరిక ఉంటే వెంటనే వచ్చేసి చివరి భూముల దాకా నీళ్లు పోనిచ్చేటట్టు చేయాలి. అవసరమైతే పోలీస్ యంత్రాంగాన్ని కూడా ఉపయోగించుకొని కాలువల మీద ఉండి కింది వరకు నీళ్లు పోయేటట్టు చేస్తే కొంతలో కొంత రైతాంగం బయటపడే పరిస్థితి ఉంది.
కొంతమంది పొలాలలోనే బోరు నేడుస్తున్నారు ఈ సర్కార్ మా గోడు వినాలని చెప్పి. కాంగ్రెస్ రావాలి, మార్పు రావాలనుకున్నాం కానీ గిదేం మార్పు, మా పంటలు ఎండిపోవట్టే, మా బతుకం తాగం కాబట్టి అని చెప్పేసి రైతన్నలు గరం అవుతున్నారు. ప్రతిపక్షాలేమో మీ 6 గ్యారెంటీలు అటకెక్కిచ్చారు కానీ రైతన్నల మీద ఎందుకు కోపం, రైతన్నలకు నీళ్ళు ఎందుకు ఇత్తలేరు అని చెప్పేసి ప్రతిపక్షాలు పొట్టు పొట్టు అరుచుకుంటున్నాయి.
ఆకాశంలా సగం అన్నింటిలా సగం అని అన్న ఆడోళ్ళు ఇప్పుడు గిన్నెలా కూడా సగం అన్నట్టు ఉన్నారన్నట్టు. ఇక ఇంతకు ముందు ఎవరన్నా ముచ్చట చెప్తే నా మొగుడు తాగొచ్చి బాగా ఇబ్బంది పెడతాడు అని అనేది, కానీ ఇప్పుడు అంత ఉల్టా అవుతుందిలో, మేమేమన్నా తక్కువనా అని ఇప్పుడు గీలు చూడు గిట్ల ఎట్లా చేస్తారో.
మొగళ్ళతోని ఆడోళ్ళు అన్ని రంగాలలో పోటీ పడుతున్నారు కదా, గిన్నెలు ఒకటే తక్కువ అనుకున్నాం. ఇప్పుడు ఇంట్లో కూడా ఫస్ట్ ర్యాంకు కొట్టేటట్టున్నారు పోన్రి. ఇగో సుడురి అక్కలు ఎట్లా ఎంజాయ్ చేస్తున్నారో కార్లల్లా. ఇగో బిగ్గర తాగి కేపీహెచ్బీ మెట్రో దగ్గర ఓ బండిని గుద్దిరాట. గుద్దుడే కాకుండా మీదికెళ్ళి ఆయననే బెదిరిస్తున్నారట. ఇగో ఆయన బండి చూడు ఎట్లా పొట్టు పొట్టు అయిందో. ఇక సక్క ట్రాఫిక్ పోలీసు వాళ్ళకి పోయి చెప్తే పోలీసు వాళ్ళు ఎమ్మటే ఉరికొచ్చి కార్లకే లక్కలు నింపి మూతికాడ రింబా మిషన్ పెట్టి ఊదుమంటే చూడురి ఎట్లా చేస్తున్నారో. జనాలు కూడా బాగానే గుమిగూడిర్రు. ఇగో ఈ అక్క ఊతుంది కదా, అబ్బో మిషన్ వలిగిపోయేటట్టే ఉంది పోన్రి. 212 పాయింట్లు వచ్చిందట. మామూలు తాగుడా ఏంది? మొగోళ్ళు కూడా గింతగానం తాగకపోతుండొచ్చు. అగో కార్ల మంచి గేరుకానే పెట్టుకున్నది కదా బీరు బాటిలు. ఆడోళ్ళు ఏది చేసినా చెల్తుందిగా అని చెప్పేసి తాగి కారేసుకుని రోడ్ల మీద కొత్త కూడా చెల్తుంది అనుకున్నారా ఏమి? పుసుక్కున్న ఎవరికి ఏం కాలే కాబట్టి సరిపోయింది. ఏమన్నా అయి ఉంటే ఏంది పరిస్థితి? అసలే బిగ్గర తాగి ఉన్నారు. ఎవరికి పోయాన వీళ్ళు గుద్దినా లేకపోతే ఎవరన్నా వచ్చి వీళ్ళకి గుద్దినా? గోరుతోని పోయేదాన్ని గొడ్డల్లాగా తెచ్చుకున్నట్టు కాకపోవునా? ఇలా తాగుడు పాడుగాను. ఈ నడుమ పట్నంలో డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ ఏడబెట్టినా కూడా మొగోళ్ళకు సరిపోను పోటీ ఇస్తున్నారు. పోటీ ఇచ్చుడే కాకుండా వచ్చపోయేటోళ్లకు టక్కర చేస్తున్నారు, పోలీసు వాళ్ళకు ధమ్కి ఇస్తున్నారు. ఇన్నేళ్లు తాగుడుకు వ్యతిరేకంగా సంపూర్ణ మద్య నిషేధం కోసం మహిళా సంఘాలు ఆడోళ్ళు రోడ్ల మీదకి ఎక్కింది చూసినాం గాని ఇప్పుడు ఆడోళ్లే తాగి రోడ్ల మీదకి ఎక్కుతున్నారు పోన్రి. సర్కారు వాళ్ళకు అటు మందు మీద గల్లపెట్టే నిండుడే, ఇటు పోలీసు వాళ్ళకు చలాన్లు కట్టుడు మీద గల్లపెట్టే నిండుడే. డబల్ ఆఫర్ ముద్దుగున్నది పోన్రి. ఆకాశంలో సగం అన్నింటిలో సగం అన్న స్త్రీలు ఇప్పుడు తాగుట్ల కూడా సగమైర్రు అన్నమాట.
వెనకట బ్యాగును చూసి అబ్బా మా ఓడు బాగా చదువుతాడు అని అనుకునేటోళ్ళు, ఇంకొంతమంది ఏమో చదువు చారడు బల్పాలు దోషడు అని అనేటోళ్ళు అన్నట్టు. ఇక ఈ మోత మోయలేకనే పిల్లల ఇబ్బందులు అయితే మామూలుగా ఉండేటివి కావు అప్పట్లా. ఆ మోత మోయలేక బడికి పోవాలని అంటుంటేనే దుఃఖం వచ్చేది. ఇక ఇప్పటి నుంచి గా తిప్పలు ఉండదట పోర్రి.
ఆంధ్రాలో అసెంబ్లీ సమావేశాలు నడుతున్నాయి కదా, చదువుల మంత్రి నారా లోకేష్ అన్న గిట్లా మాట్లాడుకొచ్చిండు బడి పోరగాళ్ళ గురించి. పోరగాళ్ళు బుడ్డగానే ఉంటారు కానీ ఈపుల మాత్రం మూత పెద్దగా ఉంటది. బ్యాగులు వేసుకొని వేసుకొని నడుము వంగిపోయినా కూడా అట్టే పోవాలి బల్లెకు. అగో గంతుంటది, చదువు సారెడు బల్పాలు దోషడు అన్నట్టు. అగో గందుకని ఇప్పటి నుంచి గట్ల లేకుండా వేసుకొస్తా, కొత్త విధానాలు కొత్త మార్పులు తీసుకొచ్చిన మనవట్టిండు ఇనుర్రూపారి.
విద్యా వ్యవస్థ పైన చాలా ఫోకస్డ్గా ఉన్నాం. విద్యా వ్యవస్థ పైన మేము చాలా ఫోకస్డ్గా ఉన్నాం. స్కూల్ కిడ్స్ విషయంలో థర్డ్ పార్టీ క్వాలిటీ అష్యూరెన్స్ కూడా పెట్టాం అధ్యక్ష. We are going to monitor it. అంతేకాకుండా ఇంకొక నిమిషం అధ్యక్ష, టెక్స్ట్ బుక్స్ కూడా మీరు చూస్తే చాలామంది సభ్యులు నాకు చెప్పారు బాగా బరువుగా ఉన్నాయి బ్యాగ్స్ అంటే. నేను అధికారులందరినీ గ్రూప్ వేసి దేశం మొత్తం పంపించి అన్ని రాష్ట్రాలకు వెళ్ళమన్నాను అధ్యక్ష. మహారాష్ట్రలో ఒక మంచి మోడల్ ఉంది అధ్యక్ష. దాంట్లో ఏంటంటే ఆ సెమిస్టర్ సంబంధించిన సబ్జెక్ట్సే బైండ్ చేసి ఇస్తారు. సో ఇయర్ పుస్తకాలు బ్యాగ్లో మోయాల్సిన అవసరం, అది తీసుకొచ్చాం అధ్యక్ష ఈ సంవత్సరం. సో ఆ సెమిస్టర్ వారిగా నీట్గా అంటే ఒకేసారి ఇస్తాం పుస్తకాలు, బట్ పిల్లలు మోయాల్సిన అవసరం. సో ఆ వెయిట్ కూడా తగ్గించాలి, అది ఒక సంస్కరణ తీసుకొచ్చాం
ఇన్నారు కదా, ఈ బ్యాగుల మూత లేకుండా చేస్తాడట. టీం మొత్తాన్ని దేశంలో అన్ని రాష్ట్రాలు ఎట్టెట్లున్నాయి చదువుల గురించి అని అరుచుకోమంది వెళ్తే మహారాష్ట్రలో సెమిస్టర్ వైజ్ గా పుస్తకాలు ఉన్నాయి, మన కాడ కూడా గిట్నే పెడదామని చెప్పిర్రట. సారు కూడా ఇట్నే పెడదామన్నాడు. ఇక డ్రెస్సుల ముచ్చటకొస్తే ఈసారి ఇచ్చిన డ్రెస్సులు డబుల్ ప్రింటింగ్ అంట. ఈ ఏడే కాదు వచ్చేడు కూడా పనికొత్తాయి అన్నట్టు. డ్రెస్ తో పాటు కిట్టు కూడా. 1 క్లాస్ 1 టీచర్ అనే విధానాన్ని 10,000 స్కూళ్ళల్లో అమలు చేస్తారట ఎమ్మటే. అవు మరి ప్రభుత్వ స్కూళ్ళ గురించి మాట్లాడేటోళ్ళే కరువయ్యిర్రు. బల్లల్లో కూడా గిసొంటి మార్పులు చేస్తున్నారంటే పోరగాళ్ళకు జరంత ఇబ్బంది తగ్గినట్టే.
అధ్యక్ష. యాక్చువల్గా స్కూల్ కిట్స్ ఇంకా తగ్గేది అధ్యక్ష. We have saved more money, but ఎందుకు అంత తగ్గలేదు, కొంచెం ఆశించినంత ఎందుకు తగ్గలేదంటే యూనిఫామ్లో మీరందరూ చూస్తారు, మన ఫోటో కూడా మీరు అందరూ చూస్తారు. 2 సైడ్ ప్రింటింగ్ ఇచ్చాం క్లాత్, అంటే చాలా మంచి క్లాత్ ఇచ్చాం అధ్యక్ష యూనిఫామ్కి. పిల్లలు ఇది ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం కూడా వాడచ్చు, అట్లా నెక్స్ట్ ఇయర్ కూడా కిట్ ఇస్తాం, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. బట్ ఒకవేళ వాడాలనుకుంటే అది వాడచ్చు అధ్యక్ష. అంత మంచి క్వాలిటీ క్లాత్ ఇస్తాం జరుగుతున్నారు, బోత్ సైడ్స్ ప్రింటింగ్. ఎందుకంటే ఒక సైడ్ ప్రింటింగ్ వస్తే నాకు నచ్చలేదు, క్వాలిటీ నాకు నచ్చలేదు, మనం వేసుకునే క్లాత్ కాదు, 2 సైడ్ ప్రింటింగ్ ఉండాలి మళ్ళీ చెప్పా, దానివల్ల కొంత పెరిగింది, అందుకే సేవింగ్స్ కొంచెం తగ్గినాయి.
చదువు చదువుడు కంటే పుస్తకాల మోత ఎక్కువ ఇబ్బంది. ఇంటికాంచి ఆటో ఎక్కాలన్నా బస్ ఎక్కాలన్నా బస్ దిగి బల్లె పోవాలన్నా క్లాస్ రూమ్ల కాడికి పోవాలన్నా ఈ మూత వేసుకొని తిరగాల్సిందే. ఏ ఒక్కటి లేకపోయినా ఎల్లదాయే. అందుకే అనేది వెనకట పెద్దలు చదువు సారెడు బల్పాలు దోషడు అన్నట్టు. ప్రైవేట్ బల్లల్లోనైతే మరీ ఎక్కువ, ఒక్కొక్క సబ్జెక్టుకు 3-3 పుస్తకాలు. ఇక ఈ పుస్తకాల మూతతోని పోరగాళ్ళు మామూలు ఇబ్బందులు కాదు పోన్రి. జర మీరు అసెంబ్లీలో మాట్లాడిన మాటలు జర తొందరగా అమలు చేయరు సార్లు అరవట్టిరు గీ ముచ్చట తెలిసిన పిల్లల తల్లిదండ్రులు పోరగాళ్ళు.
అబ్బా, ఈ యూట్యూబ్ ఛానల్లో అయితే గోరంత దాన్ని కొండంత ఎత్తారు. అగొర పులి అంటే అగొర తోక అని అంటారు. ఇంటి పంచాయతీలకైతే సందు లేకపోయినా ఇరుకుతారులా. ఇక వీళ్ళ కన్ను పడ్డదంటే కథమే, ఎంత టొల్లైనా గిలగిల కొట్టుకొని పోవాల్సిందే. ఇగో ఇప్పుడు గీ మేడంది కూడా గట్నే అయిందట.
యూట్యూబ్ ఛానళ్ళు తలుచుకున్నాయంటే పిల్ల కదిలినా పుల్ల మెసిలిన వైరలే. ఇక దాని మీదనే పొద్దంతా. మొన్న సింగర్ కల్పన మేడం ఉంది కదా, అగో ఆమె సూసైడ్ చేసుకోవడానికి కారణం ఆమె భర్త అని ఒకలంటే, ఇంకోలేమో అట్లా కాదు వాళ్ళ బిడ్డతోనే ఏమో గొడవ ఉందంట, వాళ్ళ బిడ్డ పంచాయతీ ఇక తట్టుకోలేకనే మేడం సూసైడ్ చేసుకోవాలనుకున్నదని ఇంకొందరు. అలా భర్త చెప్పినా అలా కూతురు ప్రెస్ మీట్ పెట్టి చెప్పినా కూడా గిదే ట్రోల్ అవుతున్నది, ఎందుకు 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 అనేది. అవో గళ్ళందరికి సమాధానం చెప్పేటందుకే గిట్లకి వీడియోని బయటికి ఇడిచింది.
న్యూస్లో, మీడియాలో నా గురించి, నా భర్త గురించి ఒక తప్పైన ఒక విషయం సర్క్యులేట్ అవుతుంది. దాని మీద ఒక క్లారిటీ ఇవ్వడానికి ఈ వీడియో నేను చేస్తున్నానండి. First of all, I have to say I'm 45 years old. ఈ ఏజ్లో నేను పిహెచ్డి చేస్తున్నాను, ఎల్ఎల్బి చదువుకుంటున్నాను, అన్నీ మా హస్బెండ్ ఎంకరేజ్మెంట్ వల్ల. సో చాలా విషయాలు చేస్తున్నాను. And for today's musical industry, I'm trying to update myself. I'm trying to do different kinds of concerts. ఇవి అన్నీ స్ట్రెస్ వల్ల నాకు అసలు నిద్ర పడట్లేదు. చాలా సంవత్సరాలు నిద్ర రాకుండా కష్టపడుతున్నాను. సో డాక్టర్ దగ్గర ఇన్సోమ్నియా ఇష్యూస్కి ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు నాకు కొన్ని ప్రిస్క్రిప్షన్ ఇచ్చారు. ఆ ప్రిస్క్రిప్షన్లో ఉన్న మెడిసిన్ ఆ పర్టికులర్ డే డోసేజ్ కొంచెం ఎక్కువ తీసుకున్నాను కాబట్టి స్పృహ తప్పి అన్కాన్షియస్ పొజిషన్కి, స్టేట్కి వెళ్ళిపోయాను. కానీ మా హస్బెండ్, నేను మీ ముందు ఇట్లా జీవించి మళ్ళీ నేను మాట్లాడుతున్నానంటే ఏకైక కారణం మా హస్బెండ్ పడే కష్టం.
గదన్నట్టు ముచ్చట. ఎవరితోనేమి ఇబ్బంది లేదట, అలా భర్తతోని గాని అట్లనే అలా కూతురుతోని గాని. ఇట్లా చదువు ఎక్కువ చదువుకోవడం వల్ల, ఎక్కువ పని చేయడం వల్ల నిద్ర పడతలేదట. ఇక నిద్రొత్తానికి 2-3 గోళీలు వేసుకుందట, గోళీల డోస్ ఎక్కువ అయింది. అవు అందుకే అంతే తప్ప ఇంకేం మాకు గొడవలు లేవు, అనవసరంగా మీరు గొడవలు పుట్టియకురి, మమ్మల్ని ఇబ్బందులు పెట్టకుర్రు అని చెప్పుతున్నది. వాజీవే మరి.
ఆయన నన్ను కాపాడడానికి the right time he took the help of the police. He immediately informed them and the media people, and they really rescued me, I should say. And నా please don't trust any wrong news అండి. నాకు పర్సనల్ ఇష్యూస్ ఏం లేదు, దేవుడు దయ వల్ల the best thing that has happened to me is my husband Prasad Prabhakar. I'm so blessed to have him in my life. And the best thing, next best thing is my daughter Daya Prasad. నాకు అసలు ఏం పర్సనల్ ఇష్యూస్, ప్రాబ్లమ్స్ ఏం లేదండి. దేవుడి దయ వల్ల చాలా మంచిగా హ్యాపీగా ఉన్నాను. మా ఫ్యామిలీ చక్కగా ఉన్నారు. ఈ హెల్త్ ఇష్యూస్ వల్ల మళ్ళీ కొంచెం ఇబ్బంది అయిపోయింది. మళ్ళీ పాడడానికి, మిమ్మల్ని సంతోషపెట్టడానికి, ఎంటర్టైన్మెంట్ చేయడానికి I'm just త్వరలోనే నేను నార్మల్కి వచ్చేస్తాను. మీరందరూ నా కోసం ఎదురు చూస్తుంటారు. And I really have to thank and viewers అందరూ, and also from the music fraternity, మా కొలీగ్స్ కానీ, మా సీనియర్స్ కానీ, మా జూనియర్స్ కానీ, నేను ఎప్పటికీ మర్చిపోను. I'm so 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 grateful to all the love and support you people gave to me and my family.
దేశంలో ఎన్నో సమస్యలు ఉండంగా మొత్తం ఛానళ్ళన్నీ ఈ మేడం వచ్చిన సమస్యనే చూపెట్టబట్టే. ఈ మేడం సమస్య మీద పోరాడినట్టు దేశంలో ఉన్న అన్ని సమస్యల మీద పోరాడితే ఎప్పుడో బాగుపడిపోండ్రి మన దేశం.
మీకోసం కొన్ని వైరల్ వీడియోలు కూడా పట్టుకొచ్చిన, చూసేయండి.
ఈ పెద్దవ కాంగ్రెస్ వాళ్ళను పొట్టు పొట్టు అరుచుకుంటుంది కదా, మీ 6 గ్యారెంటీలు ఎక్కడా, పింఛన్లు ఎక్కడా అని. అగో ముందుగానే ఇల్లు తిరిగి పంట పొలాలని తిరిగి చెప్పిందట, కాంగ్రెస్ వస్తే మన కథం పట్టిస్తారు, మార్పు లేదు గిర్పు లేదు అని చెప్పేసి. అగో కేసీఆర్ సారు 100 రూపాయల నుంచి 200 నుంచి 2000 చేసి తర్వాత 3000 చేస్తామని వీళ్ళేమో 4000 అనేసరికి ముసలోళ్ళు మొత్తం పోయి ఓట్లు గుద్దిరట. 4000 కాదు కదా, ఉన్న పింఛను కూడా నెల అయినాక వస్తుందని చెప్పేసి పొట్టు పొట్టు అరుచుకుంటుంది అవ్వ కాంగ్రెస్ వాళ్ళను.
చెయ్యాలి, తిన్నామంటే చెయ్యాలి. మన సొమ్ము తినలేదు అనుకుంటే దాయ మన సొమ్ము తినలేదు నేను వెయ్యను అనుకోవాలి. అది నీ పింఛన్ కాడ నుండి 100 రూపాయల పింఛన్ కాడ నుండి అలా 2000 చేసినావు. 2000 పోయి గెలిచేదాడు 3000 వేసినంటే నాకేమొద్దు, 3000 4000 లోడే బాగా అన్నాడు. 4000 లోడు కాదు ఏం చేస్తావు చెప్పు, ఏం చేస్తావు చెప్పు. ముసలోళ్ళు తిన్నారు అమ్మా, ఏ కండ్రే మోసపోతారని చేలాల కూలి పోయి చెప్పిన. ఓ ఇవి ఇట్లా చెప్తుంది బడా, ఇవి 1,00,000 రూపాయలు ఇచ్చిండు, ఇవే చేల పాటి పోగొడుతుంది అన్నారు. ఇప్పుడే బయట బిడ్డ అంటే ఇంకా ఊరికే పోయిన నెల పింఛని ఇవాళ ఇస్తున్నాడు, నెల్లి కుదురులా ఇవాళ ఇస్తున్నాడు.
ఏమంటారు చెప్పు. మన తాన నీతి నిజాయితీ లేదు సార్, లేదు లేదు. ఉన్నప్పుడే సార్ మంచోడు అంటారు, తినకుండా ఆయన ఇవాళ గెలవలేదు సార్, సారే ఉంది పైసలు ఏముంది అని ఇట్లా పోతారు సార్. మంచిగా చూడు.
కాంగ్రెస్ వాళ్ళ ముచ్చట ఏడికి పోయినా కూడా గిట్లనే ఉన్నది. ఓ దిక్కు స్టూడెంట్లు మాకు స్కూటీలు ఏమన్నాడు కాబట్టి, పెళ్లిలోకి పోతేనేమో తులం బంగారం ఏదన్నా బట్టే, పింఛన్ల కాడికి పోతేనేమో గీ ముచ్చటాయే. అబ్బాబ్బాబ్బా, ప్రతిపక్షాల కంటే ప్రజలే కాళ్ళ కట్ట పెట్టినట్టే అడ్డుపడుతున్నారు కదా. ఇక ఊళ్ళ పొంట అయితే మామూలు బూతులు కాదు, పచ్చి బూతులు. సర్కారు గిన్ని బూతులు అయినా తిట్టిన వాడుతున్నది కానీ 6 గ్యారెంటీలు అయితే అమలు చేస్తలేదు కదా అనవచ్చిర్రు పబ్లిక్ అంతా.
ఇక గివన్నట్టు ఇయాల్టి ముచ్చట్లు. రేపటి బరాబర్ ముచ్చట్లలో మళ్ళీ కలుద్దాం. అంతదాకా చూస్తూనే ఉండుర్రి BRK news Telugu. సత్తా మళ్ళీ రేపొత్తా.